నమస్కారం, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నా పేరు విమల. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వస్త్రధారణ మరియు సంస్కృతి. వీటి గురించి చర్చించడానికి మన మధ్య Bojja Bikshamaiah గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
వస్త్రధారణ ఒక ప్రాంతం యొక్క సంస్కృతిని ఎలా తెలియజేస్తుంది, ఎలా ప్రతిబింబిస్తుంది?
వస్త్రధారణ ఒక సంస్కృతిని ఎలా ప్రతిబింబిస్తుంది అన్నప్పుడు ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు, ఎవరు అనే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ఉదాహరణకి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల సంస్కృతులన్నీ ఒకటి కావు. కాబట్టి మనం అమెరికా నుంచి మాట్లాడుతున్నామా, జర్మన్, జపాన్ గురించి మాట్లాడుతున్నామా, ముస్లిం దేశాల గురించి మాట్లాడుతున్నామా, లేక భారతదేశం గురించి మాట్లాడుతున్నామా, శ్రీలంక గురించి మాట్లాడుతున్నామా అనే దాన్ని బట్టి ఉంటుంది. పోనీ భారతదేశం గురించే మాట్లాడుతున్నాం అనుకో, భారతదేశంలో పంజాబీల గురించి మాట్లాడుతున్నామా, కేరళ వాళ్ళ గురించి మాట్లాడుతున్నామా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నామా, బెంగాల్ వాళ్ళు బెంగాల్ వారి గురించి మాట్లాడుతున్నామా, తమిళ వారి గురించి మాట్లాడుతున్నామా అనే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ప్రపంచంలో వివిధ దేశాలకు వివిధ సంస్కృతులు ఉన్నాయి, వివిధ సంస్కృతుల్లో వివిధ వస్త్రధారణలు ఉన్నాయి. అలాగే భారతదేశంలో కూడా వివిధ రాష్ట్రాల్లో వివిధ సంస్కృతులు ఉన్నాయి, వివిధ సంస్కృ సంస్కృతులకు వివిధ వస్త్రధారణలు ఉన్నాయి. కాబట్టి మనము ఖచ్చితంగా ఆ ప్రాంతం యొక్క భౌగోళిక భౌగోళిక పరిస్థితులను బట్టి, ఆ ప్రాంతం యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి, ఆ ప్రజల యొక్క సంస్కృతిని బట్టి, ఆచారాలను బట్టి, సంప్రదాయాలను బట్టి వారి యొక్క వస్త్రధారణ ఉంటుంది. ఉదాహరణకి చలి దేశాలు అనుకో, బాగా చలి ఉన్నటువంటి దేశాలు అనుకో, ఎలా ఉంటుంది? ఎప్పుడూ వేడిగా ఉండేటువంటి వస్త్రాలు వేసుకుంటారు. అది ఉన్ని వస్త్రాలు కావచ్చు, కోటు కావచ్చు, బూటు కావచ్చు, షూటు కావచ్చు. ఎందుకంటే వేడిగా ఉండాలి కాబట్టి ఎప్పుడు అట్లే ఉంటారు. దానికి ధనిక పేద అని లేదు, స్త్రీ పురుషులు అనే తేడా ఏమీ ఉండదు.
ఏముండదు.
ఎప్పుడు కూడా వాళ్ళు అలాంటి డ్రెస్సులోనే ఉంటేనే అక్కడ అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అనుగుణంగా వాళ్ళు జీవించగలుగుతారు. అలాగనే బాగా వేడి దేశం అనుకోండి, ఆ వేడి దేశాలలో అలా ఉండలేరు, ఎందుకంటే వేడి ఎక్కువైంది.
అవును,
కాబట్టి వాళ్ళు ఉన్ని వస్తువులు కాకుండా దారాలతో తయారు చేసినటువంటి ఆ మన యొక్క చేనేత వస్త్రాలు, దూది వాటితో తయారు చేసినటువంటి నాణ్యమైనటువంటి లైట్గా ఉండేటువంటి, తేలిగ్గా ఉండేటువంటి, ఫ్రీగా ఉండేటువంటి వస్త్రధారణ చేస్తారు.
వాడతారు.
ఆ విధంగా మన భారతదేశం ఉందనుకో, సపోజ్ మనది వేడి దేశం, అమెరికాతోటో ఇంకో దేశంతోటో కంపేర్ చేసినప్పుడు, కాబట్టి మన దేశంలో ఉండేటువంటి మగవాళ్ళు సాధారణంగా దోతులు కడతారు, ఇది మన సంస్కృతి. అట్లాగనే ఆడవాళ్ళు చీరలు కడతారు, ఇది మన సంస్కృతి. కాబట్టి తప్పనిసరి వస్త్రధారణ సంస్కృతిని ప్రతిబింబిస్తుందా అంటే ఎస్, తప్పనిసరి వస్త్రధారణ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. అంతేకాదు, వస్త్రధారణ ఆయా సమాజాలను కూడా ప్రతిబింబిస్తుంది. ఆయా సమాజం అంటే ఏంది? ఈ రోజు మనం ఉన్నటువంటి సమాజం ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఇలాగనే ఉండిందా? లేదు. కాబట్టి మనం సాధారణంగా సమాజాలను కనుక మనం చూసినప్పుడు సాధారణంగా ఆదిమ సమాజము అని అనుకోవచ్చు, మొదటి సమాజం. అంతకంటే ముందు కూడా ఆదిమ సమాజం ఏర్పడే నాటికి ఆ ప్రకృతి ఉంది, విశ్వం ఉంది, విశ్వంలో ప్రాణులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, మనిషి కూడా ఉన్నాడు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కాకపోతే జంతువులో ఒక జంతువులాగా ఉన్నాడు, జీవిలో ఒక జీవిలాగా ఉన్నాడు. అక్కడ స్త్రీ కానీ పురుషుడికి కానీ జంతువులే కనుక వాళ్ళకేమి బట్టలు కానీ ఇల్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమి లేవు.
ఉమ్. లే.
కాబట్టి ఆనాడు వాళ్ళకే అవసరం, ఆనాటి సమాజం అది. తర్వాత సమాజం మారిన కొద్దీ అట్లా లేదు.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళు ఆ దాడి స్థానంలో వాళ్ళకు కొంచెం కొద్దిగా జ్ఞానం వచ్చిన తర్వాత ఆకులు చుట్టుకోవటం మొదలేశారు, చెట్ల బెరళ్ళు చుట్టుకోవటం మొదలేశారు. ఆ తర్వాత ఇంకా కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత జంతువులను చంపినప్పుడు వచ్చేటువంటి తోలును తమ శరీరానికి కప్పుకోవటం మొదలేశారు.
ఉమ్. అవును.
మీరు చూస్తే శివుడు ఒక జింక తోలో ఏదో తోలుడు కట్టుకున్నట్టుగా ఉంటది. ఎందుకంటే ఆయన ఆదిమ సమాజానికి ఒక ప్రతిబింబంగా చూస్తారు, ఆదిమ జాతులకు ప్రతిబింబంగా చూస్తారు.
ఉమ్.
అలాగనే అనేక మంది అలా కట్టుకునేటట్లు కూడా మనం అందుకని ఒక సమాజాన్ని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఆదిమ సమాజం, బానిస సమాజం, ఆటవిక సమాజం, రాచరిక సమాజం, పెట్టుబడిదారు సమాజం, సామ్రాజ్యవాద సమాజం, ఇలా సమాజాలు మారుతున్న కొద్దీ సంస్కృతి మారింది. సంస్కృతి మారిన కొద్దీ వస్త్రధారణ కూడా మారింది. అది.
తెలియజేస్తున్నారు. Thank you sir. ఇదండి, ఇలాంటి వీడియోస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం మన Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.